హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇక వచ్చేసి మళ్ళీ మీరు చూసినట్టయితే మన వీడియోలో నేను ఇంత ముందుకు చెరుకట్ట కాడ park అని నేను చెప్పి పెట్టేసా కదండి. ఇది మళ్ళీ రెండోసారి నేను పోవడము చెరుకట్ట పార్కుకు. భలే బాగుంటుందండి. మా ఇంటి దగ్గర పిల్లలు పోతుంటే నేను పోయినాను. రా ఆంటీ రా ఆంటీ అంటే అంటే నేను పోయినాను. చూడండి, నేను ఎక్కువ కా చూపిలే, ఇంత ముందుకు పెట్టినా కదండి, ఇంక అందుకని ఎక్కువ ఆడాడ కొంచెం కొంచెం తీసిన వీడియో వచ్చేసి. ఇంకా మేము గురువారం అట్లా సాయంత్రం పోయినామండి, ఐదు గంటలకు ఆరుకో పోయినాము. ఇంక అప్పుడేం మంది లేరండి. మామూలుగా అయితే ఆదివారం అయితే ఎక్కువ మంది తింటారు, ఇంక అప్పుడు ఎక్కువ లేరు. ఇక్కడ చూడండి, ఇంకా చెరుకు కట్ట అసలు ఎంత బాగుందో. ఇక్కడ ఇవి బో గోటి బోటే ఏందో అంటారు తిరగనికే. చూడండి, అసలు మబ్బు అయిపోయిందండి. ఇంకా వీడియో తీద్దామంటే నీళ్ళు ఏం కానరాలేదు. ఇంకా ఇక్కడ చూడండి, park భలే అంట, లైట్లు వేసారు భలే అంట. అసలు కొంచెం ఈ చలికాలం పోయినాము కాబట్టి మాకు కొంచెం చల్లగా అనిపించింది, ఇంక ఎక్కువసేపు ఉండలేదు మేము. ఎండలకాలం అయితే బాగుంటుందండి, భలే చల్లగా, అసలు రాబుద్ది కూడా కాదు, అంత బాగుంటుంది ప్రశాంతంగా. మంది చూడండి ఎవ్వరు లేరు, ఒక పది మంది ఇరవై మంది అంటారు ఉంటే. ఆదివారం అయితే పట్టరండి అసలు. ఇక్కడ మేము పోతున్నాము చూసేద్దాం అంతా. ఇంకా పిల్లలు, ఆ పాప గాయత్రి చింటుకు ఫ్రెండ్ అండి, బెస్ట్ ఫ్రెండ్. వాళ్ళు వేరే ఊరు. ఇంకా ఆ పాపకు చూపించాలని మేము ఇక్కడికి వచ్చినాము. రాండి అంటే పోయి చూసొద్దామని అంటే పిల్లలు చింటూ నేను గాయత్రి పోయినాము. చూడండి, వాళ్ళు ఇంకా ఫోటోలు దిగుతున్నారు, నేను ఇక్కడ వీడియో తీసుకుంటున్నాను. ఈ లైట్ వెళ్తారైతే భలే పడుతుందండి అసలు. అబ్బా ఎంత చూడండి, లైట్ వెళ్తారు మెరిసిపోతుంది. ఈ టవర్ ఇవెల్ల మీరు చూసిన చూసింటారు మన వీడియోలో. పిల్లలు మటుకు భలే బాగా మాట్లాడతారండి. చింటూ కానీ గాయత్రి కానీ ఆంటీ ఆంటీ అని బాగా మాట్లాడతారండి. పిల్లలు వచ్చేసి ఎంత ప్రేమతో బాగా మాట్లాడతారో. అంటే నేను పెద్దదాన్ని వాళ్ళు చిన్నోళ్ళు అన్నట్టు ఏం ఉండదండి, అందరం బాగా కలిసిపోయి మాట్లాడతాం. మా సందులో అందరం అండి చాలా క్లోజ్గా ఉంటాము, అసలు చాలా బాగుంటామండి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఇంకా టవర్కి వెళ్ళి చూస్తున్నాను. ఇంకా చింటే వీడియో తీసింది, మీ ఆంటీ నిలబడుకొని నేను వీడియో తీస్తాను అని తీసింది చింటు వచ్చేసి. చింటు అయితే ఫుల్ సపోర్ట్ చేస్తుందండి నాకైతే. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఇంత ముందుకు ఇక్కడ నేను దిగలేదు ఫోటో, ఇంత ముందుకు వచ్చినప్పుడు. ఇప్పుడు దిగుతామని దిగుతున్నా, ఆ పిల్లలు దిగుతున్నారు చింటూ గాయత్రి. ఇంకా నేను నువ్వు కూడా దిగు అంటే నువ్వు, నేను తీస్తలే వీడియో అని ఇక్కడ వీడియో తీస్తుంది.
నేను ఇక్కడైతే ఒక దిక్కు అయితే ఫోన్ మాట్లాడుతున్నాను, ఒక దిక్కు వీడియో తీపించుకుంటున్నాను. అదే అక్కడ చెప్తున్నాను నేను. చూడండి మంది ఎంతమంది ఉన్నారు, తక్కువ మంది ఉన్నారండి అసలు, చాలా తక్కువ ఉన్నారు. మేము ఇంత ముందుకు వచ్చినప్పుడు ఆదివారం సాయంత్రం వచ్చినాము, అప్పుడైతే చాలా మంది ఉన్నారండి అసలు. చూడండి ఇక్కడంతా అక్కడైతే ఫోటోలు దిగుతున్నాం మేము. చెరుకట్టకి వెళ్ళి చూసుకుంటా ఇంకా ఫోటోలు దిగుతాను నేను గాయత్రి. గాయత్రి కూడా బాగా కలిసిపోతుంది, కొత్త అమ్మాయిని కాదు, బాగా కలిసిపోతుంది అసలు. అదే చెప్తే కదండి, చింటూ వాళ్ళ ఫ్రెండు వేరే ఊరు అమ్మాయి ఇది. ఇంకా చింటూ వాళ్ళ ఇంటికి వచ్చింటే ఇంకా మాతో కూడా బాగా కలిసిపోయింది. అంటే ఇంతకుముందుకు మేము అరుణాచలం పోయినాం కదండి, అప్పుడు వీడియోలో కూడా కనిపించింటే అది గాయత్రి మీకు. ఇంకా అప్పటి నుంచి బాగా పరిచయం అండి ఆ పాప. ఇంకా కొత్తలే పాతలే అండి, బాగా మాట్లాడుతుంది అసలు. మేమైతే ఇంకా కొత్తగానే అనుకోలేము, మాలో కలిసిపోయింది బాగా. బాగా మంచిదండి, బాగా మాట్లాడుతుంది అసలు ఆ పాప కూడా. ఇక్కడ వచ్చేసి ఇంకా వాళ్ళు చూసుకుంటా పోతున్నారు, నేను వాళ్ళ వెనకాల ఇంకా వీడియోలు తీసుకుంటా పోతున్నాను. చూడండి మంది చాలా తక్కువ ఉన్నారండి అసలు. అయితే ఏదన్నా మనం ఇక్కడ అదే గేమ్లు కానీ ఏదన్నా ఆడాలంటే పెంత రేట్ అండి అసలు. ఫుడ్ కూడా ఇక్కడ తినాలంటే కూడా పెంత రేట్ అసలు. అని మేము ఇంకా అక్కడ ఏం ఫుడ్ తినలేదండి అసలు. ఏదైనా గోబీ కానీ ఏదైనా తిందాం అనుకుంటే అక్కడ పెంత రేట్ అండి. కానీ ఒక చూసి వచ్చేసినాము మేము. వచ్చేసి ఇంకా చూడండి ఇదల్లా అలా ఇదే లాస్ట్ అండి. ఇంకా ముందు పోయే కొద్దీ చాలా పెద్దగా ఉంది. మేము అంత దూరం పోలేదు, సాయంత్రం దూరం పోయి చూసుకొని వచ్చినాము. ఇంకా అక్కడ ఏం ఫుడ్ తినలేదులే అని ఇంక ఇక్కడ మేము వెన్నెలకు వచ్చినామండి. సెంటర్లో ఉంటుంది మాకు నంద్యాలలో వెన్నెల, వెన్నెల ఐస్ క్రీమ్ అనేది. అక్కడికి వచ్చినాము. అక్కడికి వచ్చి ఇంకా తింటున్నాం మేము. ఇక్కడ వచ్చి నేనైతే గోబీ రైస్ అండి, నాకు ఈ వెన్నెల గోబీ రైస్ భలే ఇష్టం అండి, భలే బాగుంటుంది, క్రిస్పీ క్రిస్పీగా భలే ఇష్టం అండి నాకు, అందుకనే తింటున్నాను. వాళ్ళు వచ్చేసి గోబీ చెప్పుకున్నారు, గోబీ ఐస్ క్రీమ్ చెప్పుకున్నారు. నాకు ఐస్ క్రీమ్ నేను తిన్నానండి, ముందే చల్లగా ఉంది, మళ్ళీ వర్షం పట్టిందంటే ఇంకొక తయంగా నన్ను ఇస్ ఇస్తుంది వర్షం వచ్చేసి కానీ నేను తిననని చెప్పినాను. ఇంకా ఆడికే ఫుల్ అయింది కడుపు, సింటేమో బంగ పదం తినండి అంటే అండి నాకు యావద్దని చెప్పినాను. ఇంకా అంతే అండి మన వీడియో, మళ్ళీ ఒక వీడియోతో కలుద్దాం.